మీ పేరు? మీ పేరు?
ఉందమ్మా. నా పేరు ముత్యాలమ్మ, ఎల్ ముత్యాలమ్మ.
ఆ! హ్మ్. ఎలా ఉంది ప్రభుత్వం, tdp ప్రభుత్వం?
పర్వాలేదు, బాగానే ఉంది.
బానే ఉందా? గత ప్రభుత్వం బావుందంటావా? ఇది బావుందా? ఆ!
బాగానే ఉంది. మా టయానికి వస్తాండ్రు, ఇచ్చేస్తాండ్రు, అందుతాను.
ఆ!
బాగానే ఉంది, అంతా బాగుంది.
టయానికి పెన్షన్‌లు అవి వస్తున్నాయా?
టయానికి వచ్చేస్తారు, పిలుస్తారు, ఇంటింటికి పిలిచేస్తాండ్రు, పిలిచిస్తాండ్రు.
ఆహా! లేట్ అవ్వదా?
నీట అవ్వదు,
ఆ! అన్ హ్మ్.
నీట మాత్రం లేదు, బాగానే ఇస్తాండ్రు.
హ్మ్. ప్రభుత్వం వచ్చాక ఏమైనా మార్పులొచ్చాయా?
ఏం మార్పులు లేదు.
లేదా? రోడ్లయి ఏసారంట?
అలాగే వేస్తాండ్రుగా, రోడ్లు వేస్తాండ్రు, కాలువలు చూస్తాండ్రు, దగ్గరుండి కాలువలు తీపించుతాండ్రు.
ఆ! హ్మ్.
నైట్ బాగా నైట్లకు నైట్లు కూడా తేడా లేదు, నైట్లు కూడా టయానికి వచ్చేస్తాండ్రు.
ఆహా! అవునా?
పోయిందా ఇవాళ పోయిందా రేపు వచ్చి వేసేస్తాండ్రు.
ఆహా!
నైట్లకి బాగు చేసేస్తాండ్రు, కాలువలు దగ్గరుండి తీపించుతాండ్రు.
హ్మ్. సరే మా. అవునా? హ్మ్.
అవేం ప్రాబ్లం ఏమి లేదు మాకు ఇంకా.
లేదు. ఈ ప్రభుత్వం బావుందయితే.
బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
సరే అమ్మ. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు కృష్ణవేణి.
ఏం చేస్తుంటారు?
ఇప్పుడు మామూలుగా హౌస్ వైఫే.
మేడం, పది నెలల పరిపాలన ఎలా ఉందంటారు?
బావుంది. చాలా బావుంది.
హ్మ్.
ఎక్కడికక్కడ రోడ్లు ఇదివరకు అయితే రోడ్ల మీద వెళ్ళాలంటే భయపడిపోయేవారు జనాలు.
హ్మ్.
ఎక్కడికక్కడ గోతులు అన్నీ ఇది. ఇప్పుడు మొత్తం అంతా బావుంది.
హ్మ్.
రోడ్లు మట్టుకు చాలా పర్ఫెక్ట్‌గా ఎక్కడైనా సరే ఏ గుంటలో లేకుండా రోడ్లన్నీ పర్ఫెక్ట్‌గా చేశారు. బావుంది.
మరి గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడాలేంటంటారు?
గత ప్రభుత్వం అంటే
పర్లేదు. పర్లేదు, చెప్పేయండి.
అంటే గత ప్రభుత్వం అంటే అంతా కొంచెం గజిబిజిగా ఉండేది. కొంచెం ఆహ్, అదే రౌడీయిజం, ఎక్కడికక్కడ జనాలు భయపడిపోవడం అలా ఉండేది. ఇప్పుడంతా ప్రశాంతంగా ఉంది. ఎక్కడైనా సరే ఏ వాతావరణం మటుకి చాలా కూల్‌గా అయితే ఉంది ఈ గవర్నమెంట్‌లో అయితే.
హ్మ్. హ్మ్. మేడం, మెయిన్ అన్న క్యాంటీన్ గురించి చూద్దాము.
అన్నాకి
అన్న క్యాంటీన్ వల్ల చాలామంది భోజనం చేస్తున్నారు. కేవలం ఐదు రూపాయలకే. అది నాణ్యత కలిగిన భోజనం. దానిపై మీ స్పందన ఎలా ఉందసలు?
దానివల్ల చాలా ఆనందంగా మ ఉంది. జనాలైతే ఆహ్, ఒక్
ఆగా. ఆ! మీరు చెప్పండి. నువ్వేం మాట్లాడకు.
ఐదు రూపాయలు భోజనం అంటే మరి ఆహ్, పని చేసుకునే వాళ్ళు, కూలీలు వాళ్ళందరూ ఫైవ్ రూపీస్ అంటే వాళ్ళు చాలా ఆనందంగా భోంచేస్తున్నారు. దాని గురించి అయితే చాలా మంచి స్పందన ఉంది.
హ్మ్.
ఓ
గతంలో కరెంట్ ఛార్జీలు ఏడెనిమిది సార్లు పెంచారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి. అయితే ఆరోపణలు ఆహ్, వైసీపీ ప్రభుత్వం నుంచి ఎలా అంటే గత ప్రభుత్వంలో ఇలా లేదు, కరెంట్ ఛార్జీలు ఇప్పుడే పెరిగాయి అని ధర్నాలు చేస్తున్నారు. దానిపై మీ స్పందన?
అదేమీ లేదండి. గతంలోనే కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినియి.
హ్మ్.
ఇప్పుడైతే మనకి ప్రస్తుతానికి పెరిగిన దాఖలేమి లేదు.
హ్మ్.
పెంచితే ఒకవేళ అంటే ఆహ్, ఆహ్, దీన్ని బట్టి ఏమన్నా పెంచితే పెంచొచ్చు.
హ్మ్.
వ కరెంట్ ఛార్జీలనేవి గతంలోనే పెరిగినాయి.
హ్మ్.
భారీగా పెరిగినాయి. అది.
ఆ! మరి మార్పులు ఎలాంటి మార్పులు? రోడ్లు ఓకే. ఇంకా ఎలాంటి మార్పులు వచ్చాయంటారు? జనసేన అధినేత
రోడ్లోకే పెన్షన్‌లు కూడా ఇంటింటికి తీసుకొచ్చేస్తున్నారు.
హ్మ్.
ఒకటో తారీఖు పొద్దున్నే ఆరు గంటలకే పెన్షన్‌లు మొత్తం అందరికీ అందజేస్తున్నారు.
అయితే కొత్త పెన్షన్లు కూడా ఈ నెలలో విడుదల చేస్తామని అన్నారు. ఇంకా అలాగే వితంతువులు అంటే చాలామంది ఉన్నారు.
ఆ!
వాళ్ళందరికి కూడా త్వరగా వృద్ధులకి, వితంతువులకి రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను.
హ్మ్. లాస్ట్ క్వెషన్ మేడం. జనసేన అధినేత pawankalyan గారు.
pawankalyan గారు. ఓకే.
ఆయన పరిపాలనలోకొచ్చాక కూడా చాలా మార్పులు జరిగాయి.
అవును.
ఇక్కడ డ్రైన్‌లే గానీ, పల్లెల్లో చేంజెస్ గానీ ఇలా వచ్చాయి. దానిపై మీ స్పందన అసలు ఎలా ఉంది ఆయన పరిపాలన బావుందంటారా?
ఆ! బావుంది. చాలా బావుంది pawankalyan.
బావుంది. జనస్ ఆ!
ఆయనే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఓకే. దా
pawankalyan, చంద్రబాబు గారు కలిసిన తర్వాత వాళ్ళ మధ్యలో కొన్ని ఘర్షణలొచ్చాయి. వాటి వల్ల విభేదాలొచ్చాయి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అదేమి లేదు అదేమి లేదు. ఏదో మాట్లాడుతుంటారు. అదంతా కరెక్ట్ కాదు.
హ్మ్.
అదంటే ఎందుకంటే ఏదో మా సోషల్ మీడియాలో వస్తుంటే అవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్.
వాళ్ళెప్పుడూ కలిసే ఉంటారు. కలిసే ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా మంచిగా చెయ్యాలని వాళ్ళిద్దరూ కలిసి ఎప్పుడు అలా కలిసి ఉండి ఇంకా మంచిగా గవర్నమెంట్ రన్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you so much. Thank you so much అండి. పేరు?
భద్రాచలం పాలాపురం అండి.
ఏం చేస్తుంటారండి? ఎలా ఉంది పది పది నెలల పరిపాలన?
మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంది.
<chuckles> బావుందంటారా? గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడాలేంటి?
దానికి దీనికి దగ్గర పోలిక ఎంత పోలిక కూడా లేదు, చాలా తేడా ఉంది.
లేదంటారు. హ్మ్.
నైంటీ టెన్ పర్సెంట్ లాగా ఉంది.
హ్మ్. మరి అమరావతి రాజధాని. దాన్ని మాత్రమే డెవలప్ చేస్తున్నారు. మిగతా వాటిని పట్టించుకోవట్లేదని ఆరోపి ఆరోపిస్తున్నారు వైసీపీ వాళ్ళు. దానిపై మీ
ముందు రాజధాని అంటూ ఏదో ఒకటి ఉండాలి కదా, తలకాయ అంటూ. ముందు అది అయిన తర్వాత మిగతా చూస్తారు.
హ్మ్. ఇంకా ఎలాంటి మార్పులొచ్చాయి చంద్రబాబు గారు అధికారంలోకొచ్చాక?
అన్నీ ఏముంది, లా అండ్ ఆర్డర్ బాగుంటుంది,
హ్మ్.
డ్రైన్లని, పెన్షన్ అని, ఉద్యోగాలు కూడా ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది బాగానే ఉంది.
బావుందంటారు. హ్మ్. ఇప్పుడు గత ఆహ్, వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆయన సోషల్ మీడియాని ప్లాట్‌ఫార్మ్‌గా చేసుకొని, ఎంతసేపు ఏ సబ్జెక్ట్ దొరుకుతదా ఆరోపిద్దామని చూస్తున్నారు. మరి వా ఆయనకి ఆ!
ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం అంటే పాలకపక్షాన్ని ఎప్పుడు విమర్శిస్తూనే ఉండాలి.
హ్మ్.
వాళ్ళు చేసేది అది, ఇంకేముంది.
మరి తర్వాతొచ్చేది ఆయనే అంట.
ఆయన ఏంటి ముప్పై సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు గెలుకోమను, జనాలు ఓటేస్తే గెలుస్తాడు, లేకపోతే లేదు, అంతే
ఎలా? హ్మ్. హ్మ్. కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయంట కదండీ! నిజమేనా? ఈ ఈ ప్రభుత్వంలో పెరుగుతున్నాయంట వైసీపీ చెప్తుంది మరి.
చెప్తారు. కరెంట్ ఛార్జీలు అంటే ఏముంది, పెరిగితే పెరిగితే లేకపోతే లేదు. దాన్ని వాళ్ళ ఒప్పందాలను బట్టి జరుగుతూ ఉంటుంది. అది
హ్మ్. పోలవరం ప్రాజెక్ట్ ముందుకెళ్తుందా? అక్కడే ఆగిపోద్దంటారా?
బంగారంలాగా అయిద్ది, రాజధాని అయిద్ది, ఈ రెండు గ్యారెంటీగా అవుతాయి.
అయిపోద్ది. ఆ రెండు మాత్రమేనా?
మా pawankalyan మొత్తం కొండల కోన లోయలు అన్నీ తిరిగి రోడ్లు వేపిస్తాడు, అన్నీ శుభ్రంగా చేస్తారు వాళ్ళు.
ఆ! ఆయన పరిపాలన ఎలా ఉందసలు?
ఆయన పరిపాలన అంటే పెద్ద ఆయన ఈయనే కదా, తర్వాత ఆయన ముందు పెద్ద ఆయన చేస్తే చిన్నోళ్ళు వాళ్ళే చేస్తారు.
హ్మ్. ఆ! ఆ! పవన్ కళ్యాణ్‌కి, ఆయనకి పొత్తు పొసగట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవన్నీ ఉత్తిదే, అవన్నీ పుకారు వరకే.
ఆ! బావుందంటారయితే.
బాగుంది.
హ్మ్. Thanks.